Edupayala Vanadurga క్షేత్ర మహత్యం. ఏడుగురు ఋషులు, ఏడు నదుల కలయికే ఆ ఆలయం. సంతానగుండంలో ఐదు మునుగులు మునిగితే కోరిన కోరికలు తీరుతాయంట. కలియుగ ఆరంభంలో పండులో దూరి పరీక్షితును కాటువేసి తక్షకుడు చంపివేస్తాడు. ఆ తర్వాత ఆ విషయం పరీక్షితు కొడుకు జనమేజయుడికి తెలుస్తుంది. తన తండ్రిని చంపిన సర్పజాతి మొత్తాన్ని బూడిద చేసి నామరూపాలు లేకుండా చేయాలని జనమేజయుడు చేసిందే సర్పయాగం. కొన్ని కోట్ల జాతులు అందులో పడి నశించాయి. తక్షకుడు పేరు చెప్పి స్వాహ అనగానే తక్షకుడు చావు భయంతో ఇంద్రుడి సింహాసనాన్ని చుట్టుకుంటాడు. జనమేజయుడు సా ఇంద్రేతే తక్షకాయ స్వాహ అంటాడు. ఇంద్రుడి సింహాసనంతో పాటు కదిలిపోతుంది. అప్పుడు దేవతలు కలగజేసుకొని ఇప్పటికే కొన్ని కోట్ల సర్పజాతులు నశించాయి, శాంతించు నాయన అని జనమేజయుడిని చల్లబరుస్తారు. తక్షకుడు బ్రతికిపోతాడు. పాములకు గద్దలకు జాతి వైరం. జనమేజయుడు సర్పయాగంలో పలానా కట్లపాము, నాగుపాము అని చెప్పగానే గరుత్మంతుడు ఆ పాములను కాలి గోళ్ల మధ్య తెచ్చి సర్పయాగంలో పడవేస్తాడు. అలా ఆకాశ మార్గంలో గరుత్మంతుడు పాములను తీసుకెళ్తున్నప్పుడు వాటి రక్తం మంజిరాలో పడి జలాలు ఎర్రగా అయ్యాయి. ఆ జలాలు తాగుకు సాగుకు పనికి రాకుండా పోయాయి. దీంతో వనదుర్గ ఒక పాయను ఏడు పాయలుగా పలచన చేసి అందులో రక్తాన్ని తొలగించి, విషరక్తాన్ని తొలగించి నీటిని పవిత్రీకరించింది. అందువల్ల ఇక్కడ దేవతకు ఏడుపాయల వనదుర్గ అన్న పేరు స్థిరపడిందని క్షేత్ర మహత్య కథనం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామం నుండి పది మంది మిత్రుల బృందం రెండు కార్లలో అవసరమైన సామాగ్రిని తీసుకొని రెండు గంటల ప్రయాణం తర్వాత ఏడుపాయలు చేరుకున్నాం. మెదక్ పట్టణంలో అవసరమైన కూరగాయలు సామాగ్రి కొనుగోలు చేశాం. రాత్రి తొమ్మిది గంటలకు వంట వార్పు చేసుకొని తిని ఆలయ పరిసర ప్రాంతాల్లో నిద్రించాం. ఉదయం నిద్ర లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని నదిలో స్నానాలు చేసి నదిలో ఉన్న శివలింగం, నంది విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి వనదుర్గామాతను దర్శించడానికి బయలుదేరి వెళ్ళాం. దారి పొడుగునా బలులకు వెళ్ళే కోడి మేకలతో మేళ తాళాలతో సందడి సందడిగా ఉంది. రంగురంగులుగా ఏడు పాయలు పొంగిపోతుంది. జనమే జనం. మంజిరాలో స్థానాలు, కాలువగట్లు, గుట్టల మీద వంటలు చూడముచ్చటగా ఉంది. గ్రామ దేవతల జాతరలో ఉండే జోష్ అనువనుగున తొణికిసలాడుతూ ఉంది. తప్పెట దరువులకు ఊగిపోయే పునకాలు, చేతులలో పసుపు కో పసుపు పూసిన కోళ్ళు, మేకలు, పుట్నాలు, మరమరాలు అమ్మే దుకాణాలు, బొమ్మల అంగళ్ళలో ప్రకృతి ప్రాకృత్యంగా ఏదో పండగ జరుగుతున్నట్లు ఉంది.
వనదుర్గామాతను దర్శించుకొని మేకను మతకొల్పుకున్నాం. వనదుర్గామాతను దర్శించుకొని ఏడుపాయల దుర్గామాత ప్రాంగణంలో ఉన్న సంతాన గుండంలో మొక్కులు తీర్చుకొని వెంట తీసుకెళ్లిన మేకను పసుపు బొట్టుతో మతకొల్పుకొని ఆలయం నుండి బయటకు వచ్చాం. కొద్ది దూరంలో పచ్చని ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అమ్మవారికి మొక్కులు మొక్కి మేకను బలి ఇచ్చి వంట వార్పు చేసుకొని రెడ్ కార్పెట్ వేసుకొని కూర్చొని విందు భోజనాన్ని ఆరగించాం. అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో కాసేపు గడిపి తిరుగు ప్రయాణమయ్యాం. గుండంలో ఐదు మునుగులు మునిగితే అనుకున్నది అనుకున్నట్లే జరుగుతుందని స్థానికులు భక్తులు తెలిపారు. ఏడుపాయల దుర్గా ఆలయ ప్రాంగణంలో సంతాన గుండం. సంతానం కలగని దంపతులు, మానసిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రజలు దుర్గమ్మ తల్లిని మొక్కుకొని మొక్కులు మొక్కుకుంటే సంతానం ప్రాప్తిస్తుందని, మానసిక రుగ్మతలు తొలగిపోతాయని ఏడుపాయల శ్రీ వనదుర్గామాత ఆలయ ప్రాంగణంలోని సంతాన గుండంలో భక్తులు ఐదు మునుగులు మునిగి మొక్కులు మొక్కుకుంటున్నారు. తమ కోరికలు తీరిన తర్వాత ఓడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీ వనదుర్గామాత ఆలయంలో ఈ సంతాన గుండంకు ఓ ప్రత్యేకత ఉంది. ఏడుగురు ఋషులు, ఏడు నదుల కలయికే ఆ ఆలయం. ద్వాపర యుగంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్పజాతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, ఆత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండడంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదంట. నాగులకు పుణ్యలోక గతులు ప్రార్థించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగావతి నదిని తీసుకువస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగావతి నది ఏడు పాయలుగా చీలి ప్రవహించిందంట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదారిలో కలిసిందంట. ఏడుగురు ఋషుల యజ్ఞం చేయడం, గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడుపాయలు అని ఈ చరిత్రతో అమ్మవారికి edupayala durgamma అని పేరు వచ్చింది.
వాళ్ళు గుడి ఇక్కడ పోయారు, మేము ఇటు డ్యామ్ ఇక్కడ వచ్చినాం.
అటు మరి.
బాగా దూరం అయిందా?
ఇటు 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 చూడు, ఇటు చూడు.
బుర్ర వచ్చిందా జర కనిపించు.
మేకకు ఒక దండ అన్నారు యాభై రూపాయలు. దండ సారు దండ, అమ్మవారి పూతనే పూజ దండ.
అంతే.
edupayala durgammaకే.
కూసో కూసో కాకా కూర్చో. హే దా. నువ్వు కట్టెల మీద అయితే మంచిగా ఉండపోనే.
అట్లనే ఉంది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మాత్రం మళ్ళీ సామాన్.
వాన వచ్చి ఐదు వారం వారం ఏం కాదు. పెసరపప్పు అన్నం ఈ బియ్యంలో పోసిండే. మాకు పిల్ల వరకు అన్నం ఫోన్ కావాలి, ఆకలి మరి. అంత ఎందుకు అవుతుంది ఇప్పుడు? అలాగే మరి చెంచా కింద పడుతుంది.
ఏమో తెస్తాను. నా ఫోన్ ఛార్జింగ్ అయితే ఖతర్నాక్ అవుతుంది. ఫస్ట్ ఫ్రేమ్ మొత్తం దాన్ని వాడ.
ఫస్ట్ అని రెండు కాళ్ళు కాబట్టి ఆ తర్వాత తెస్తాడు కూర, ఎందుకంటే ఇక మళ్ళీ పోయి ముట్టాడు ఇక. ఆ రెండు కాళ్ళు అదే బండి పోదట్టురా.
సరే గమ పదనిస.
ఉల్లిగడ్డలు తింటున్నారు
బండి పోదట.
కదే కానీ తోవకుండా ట్రాన్స్ఫర్ తీసుకో కట్ట బొందల వారి దగ్గర ఇప్పుడు ఇబ్బంది పడ్డాయి.
అది అర్ధ కిలో.
ఉల్లిగడ్డలు లేవే అన్ని కావే.
ఇటేసేయిరా, ఎన్ని పిరికిలేస్తావు అట్లా కలాస్ ఉండని అది.
చాలు చాలు. ఈ తుప్పు దుకాణం ఉండే మళ్ళీ
అరే ఎందుకున్నావా?
మాకు మందుకైనా సూపర్ కొట్టింది మావాడు చిన్న చిన్న ఆడేదో దెంగలు దానికి నాకు వచ్చింది.
ఏ ఖతర్నాక్ కొట్టిండు.
మన పని కదరా.
అని అంటారని. అసలు గిన్నె గిన్నె కూర వేద్దామన్నా అన్నీ అంటే అన్నం ఇలా.
ఏ కారణం అన్నం వస్తుందా మనకు? తక్కువ అవుతుంది బియ్యం.
మంచిగా మిక్స్ చేయి, మిక్స్ చేయి.
అట్లా కాదు మామ,
తలకాయ కూర చికెన్ మందులు తినాక ఇక్కడ ఇక్కడ జరుపుకొని ఇక్కడ జరుపుకో బాగుంది.
అది పట్టుకో పక్కలు.
పట్టుకో మరి.
ముక్కలు ముక్కలు ఏర్పడాలి. అది గంట
మా బుద్ధి అది పచ్చి తిందాం అనుకున్నాను ఇప్పుడు.
మా బుద్ధి. దాకా పందులా మీ చుట్టాలు వచ్చారు మాట్లాడిచ్చిరా.
అవి అక్కడికి ఆమె.
ఏమైనా కాదు, పా- అది అడగలేవా? ప్లస్ అడగపోయాను.
ఇంకో కొంచెం కొంచెం కొట్టు, కొంచెం కొట్టు.
ఆయన వారో మరి నూనె అది అది సరిపోదు ఎట్లా? ఏంటి పోయి నువ్వు నాకు కింద పోయి ఒక పీకిన వాటి పీకిన
ఏంటి
కిలో తేవాలి.
బోనమే మొత్తం పీకింది.
బాగా అయితే బాగా అయితే నూనె బాగా టేస్ట్ కూడా రాదు.
కొంచెం మంట పెట్టు.
పాకిట్లది ఇప్పితివి, దాన్ని అడబెడితివి కదా అబ్బా.
ఎవరికి ఇచ్చిన నూనె ప్యాకెట్ అది
మన వరకు ఇచ్చిండ్రా పట్టుకోమని.
ఇంతమంది ఉన్నారు, ఆయననే కలపన్నా ఏముంది?
పెద్ద మనిషి
కవర్ పెట్టి
నేర్చుకుంటున్నాడా?
దేని దానికా?
రికార్డ్ పెట్టు, రికార్డ్ పెట్టుది.
దేని దానికా?
అదే పెట్టు, ఏమైంది?
ఏంటి?
ఇవి ఏమంటారు?
ఏంద్రా?
కొండదొమలు, కొండదొమలు,
అవన్నీ అవే, ఇవన్నీ అవే దోమలు.
కొండదొమలు.
పుట్టేటియా అవి ఇట్లా చాలా ఖర్చు పెట్టాను.
ఇవన్నీ అవే మామ కనబడేటి.
నీళ్ళు పోయి కళ్ళు నీళ్ళు పెగ్గెత్తాడు పాపం. నలిమేనా?
మామ ఎంత కట్టం వచ్చిందా నీకు?
అవి ఇప్పుడు వండుకోతాం, మీ లాస్ట్ ఇప్పుడే వండుకుంటే ఎట్లా?
కష్టం అది.
నేను మందైనా మా సేటులతో మందాడడానికి పోతే నిమ్మకాయ వేసుకుంటారు కంపల్సరీ.
లాస్ట్ బగ్గ అయితే మామకాయ లెట్టాన్ని కలవ చేయకూడదు.
రేటు కలగెత్తావు.
మళ్ళీ మనం తినేది ఈడ కాదు,
అంత వారం
ఇంకో జాగా. మళ్ళీ ఇంకో ఆడ ఎల్లమ్మ కన్ను ఎన్నో అంటున్నాడు.
అదే నేనేమంటున్నా,
ఇదిగో
అది మంచి రెండు మంచి రెండు వేసుకుని నువ్వు తాగు, నువ్వు తాగు.
ఒక్కొక్కటే మంచిగా రెండు వస్తాయి.
ఇగో దా తీ. నువ్వు ఇక నువ్వు చూస్తే కష్టజీవి అంటే ఏయ్ ఏయ్
మంచి క్లియర్ వస్తుంది కదా, మంచి ఎత్తారు అంటున్నావు కెమెరా. అడిగినా నేను చెప్పిన
మందు పట్టుకొని తీసుకుంటే మరీ వేరే ఉంటుంది అందరూ. ముక్కైనా బెటర్.
చెప్పిన తమ్మి, నేను చెప్పిన ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫోన్ పేలో క్యాష్ లేవాట, ఇంటికి వచ్చినాక ఇట్ట అంటారు.
మనోహర్ మామ.
సౌండ్ కొద్దిగా.
ఏ రాదు.
వాడు అప్పటికే కాలేజీలో వచ్చిండు. వేస్తావా రెండు అని ఈయన పట్టే అది ఎత్తుగా ఈయన పట్ట మీరు తింటారంటే అది
వాడు ఎంత తగ్గుని కూడా వాడి దేవుడు ఆయన న్యాయం చేసిండు.
అవునా?
వాడు పోయినసారి రానే రాలేదు. విజయవంతమైంది అక్క.
ముంగడ ఇద్దరు మరి ఇద్దరు
ఏదో దాని అవుతుంది.
మరి.
పైసా పైసా ఆనందిస్తే ఎలారా?